సరే ఎస్ సార్ ఏంటి మూర్తి గారు మీ అమ్మాయి విషయం ఏమైంది సార్ ఇంజనీరింగ్ ర్యాంక్ లిస్ట్లో వచ్చింది ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అపార్థం చేసుకోకండి తనకు వచ్చిన ర్యాంక్కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది మరి అయితే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్ అలాగే ప్రైవేట్ లో చదివించాలంటే నోళ్ళకి కష్టం కదా సార్ మీరు దాని గురించి దిగులు పడకండి తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవనివ్వండి అలాగే సార్ మూర్తిగారు ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి క్రైమ్ లిస్ట్ లో ఉన్న క్రిమినల్స్ లో యాక్టివ్ సస్పెక్ట్ లో క్రైమ్ జరిగిన రోజు అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రామ్నగర్ జూరి స్టెక్షన్ లో వచ్చిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు అయి ఉంటారు సార్ నిన్సల్ వాట్ అబౌట్ ద సిసిటివీ ఫుటేజెస్ సార్ క్రైమ్ స్పాట్ కి ఆరు మీటర్ ఈస్ట్ డైరెక్షన్ లోనే విద్యారణ్యపురం పెట్రోల్ బంక్ ఉంది అండ్ రెండున్నర కిలోమీటర్ ముందే బంగారుపేట టోల్ గేట్ ఉంది సో టోటల్ ఈ పెట్రోల్ బంక్ కి టోల్ గేట్ కి ఇన్ బిట్వీన్ సుమారు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది వీటికి మధ్యలో నో బై రోడ్స్ నో రెసిడెన్షియల్ ప్లేసెస్ నో షాప్స్ అండ్ నో యూ టర్న్స్ బట్ సార్ ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే నార్మల్ గా ఈ మూడు కిలోమీటర్లు కవర్ చేయడానికి మాక్సిమం త్రీ టు ఫోర్ మినిట్స్ సరిపోతుంది సార్ క్రైమ్ జరిగిన టైం నుంచి వన్ అవర్ లో సిక్స్ వెహికల్స్ పాయింట్ పాయింట్ ఏ నుంచి నుంచి క్రాస్ క్రాస్ అయ్యాయి అయ్యాయి కానీ ఫోర్ వెహికల్స్ వెహికల్స్ మాత్రమే బి టూ వేర్ మిస్సింగ్ అందులో ఒకటి స్కూటర్ కే ట్వంటీ ఎఫ్ ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఇంకొకటి బ్లాక్ సో ఐ వీ డీజైర్ సార్ క్లయింట్ని కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను అప్పుడు టైం సుమారు పన్నెండున్నర అయి ఉంటుంది సార్ ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాను సార్ సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైడ్ బోర్డ్ని గుద్దుకున్నాను సార్ ఐ వాజ్ ఇంజర్డ్ రోడ్ సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్ అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూశాను సార్ వాళ్ళు నలుగురున్నారు సార్ కార్లోంచి బాడీ తీసి పెట్రోల్ పుస్తడం నేను చూశాను సార్ వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఆ నలుగురు కల్ప్రెస్ లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా లేదు సార్ నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు బండి నెంబర్ ఏదైనా కనపడలేదు సార్ బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైర్ అనుకుంటాను సార్ సార్ ఆ రోజు మిస్ అయిన రెండు వెహికల్ దట్ ఆల్సో ఏ బ్లాక్ డిజైర్ ఈ విషయాన్ని సమీర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి ఆ కారు ఇదే సార్ చూసావా సార్ ప్లైట్ బస్టాండ్ జుమిట్ సార్ రిలేటెడ్ ఇట్ యా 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 ఐ విల్ డూ ఇట్ ఐ విల్ డూ ఇట్ సార్ ఫారెన్సిక్ టీ పంపించిన ఫింగర్ ప్రింట్స్లో ఒకటి మన క్రైమ్ లిస్ట్లో ఒక దానికి మ్యాచ్ అవుతోంది అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు సార్ విక్ట అహమ్మద్ విని కుమార్ దశావత్ గోపాల్ శర్మ వీళ్ళు నలుగురు నాలుగు ఊర్లకి చెందిన వాళ్ళు శివరాజ్పేట లోకల్ స్టేషన్స్ లో ట్వెల్వ్ కేసెస్ లో సస్పెండ్ వీళ్ళ వృత్తే రాబరీ స్నాచింగ్ తర్వాత లోకల్ స్కూల్స్ లో డ్రగ్స్ గుట్కా ఇవన్నీ సప్లై చేసే మూట ఇవన్నీ చేసి కూడా వీళ్ళు జైల్లో ఉన్నది పద్నాలుగు రోజులు మాత్రమే బట్ ఈ ఇన్సిడెంట్ చివరి తప్పాలి ఇట్స్ టైం టు లాక్ దిన్ సార్ అక్కడ నుండి వాళ్ళని ఎత్తుకు రావడం అనేది మనకు పెద్ద సమస్య సార్ సార్ వీళ్ళు ఎన్నో పార్టీల కోసం రౌడీజం చేయడం వల్ల వీళ్ళు ఏం చేసినా బెయిల్లో బయటికి తీసుకొస్తారు అదే సార్ వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ సార్ సచిన్ నేను ఆఫీస్ నుండి బయలుదేరుతున్నాను ఎనీ లీడ్ సోఫా నో సార్ నో అప్డేట్ సార్ ఓకే ఏవైనా అప్డేట్స్ ఉంటే యూ షుడ్ రిపోర్ట్ మీ ఫస్ట్ షూర్ విల్ సార్ట్ యూ సార్ అది ఇక మిగులున్నవి ఇవే నాకిపో రే పోవే రే ఇవ్వమంటున్నానా చిపో ఇవ్వరా ఏంట్రో ఇవ్వమంటున్నానా రే ఆగరా ఓ డబ్బులు నాకు ఇవ్వమంటున్నానా పోవే రే సచ్చినోడా అలాగే પૈసావు చావు చిప్టన్ టైమింగ్ అక్కడ ఉండు నేను వెళ్ళి మాట్లాడతాయి కస్టమర్ దొరికాడా లేటనా ఎందుకు రమ్మన్నావు నేనేం రమ్మలేదురా పోలీసు పాయింట్ పాయింట్ వాడి కి రోడ్డు వైపు పరిగెత్తాడు న్యూస్ లీక్ అయింది సార్ సార్ మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వేధిస్తున్నారు సార్ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్ రండి వీళ్ళ జాగ్రత్త మీ ఫోన్లు తీసి టేబుల్ మీద పెట్టండి సార్ ఎవరయ్యా ఎవరయ్యా విషయం లీక్ చేసింది ఏ సుపీరియర్ ఆఫీసర్ కి ఇన్ఫార్మ్ చేయకుండా చేసిన ఈ ఆపరేషన్ ఎలా లీక్ అయింది డిఏజీ కాల్ నేనేం సమాధానం చెప్పాలి దీని సీరియస్నెస్ తెలియని మీలాంటి వాళ్లతో మూర్తి రేపు హెడ్ క్వార్టర్స్ నుంచి ఫోర్స్ ని పంపించమని చెప్పండి ఏంట్రా ఎక్కడ కూర్చున్నా అక్కడికి రావచ్చు జస్ట్ ఏం చూస్తున్నారా వాళ్ళు దొరికారా తెలియదురా రే రాహుల్ త్వరగా కానీ వెళ్ళాలి రే ఓం ప్రకాష్ రే పొద్దునే వేరే పని లేదా చూడరా మన దశాదుని పట్టుకున్నారు రా రే బాలిటీరా రే ఇటు పగిరా రే దశ రామ్ నగర్ కేసులో నలుగురు మొన్న ఇది కాదు దీనికి మించే చేస్తారు వాళ్ళు పార్టీ వాడే కదా ఇలాగైనా బయటకు వస్తాడు వాడి కొట్టి మీ నలుగురు కలిసి ఇది చేశారు దానికి సంబంధించిన మొత్తం ఎవిడెన్స్ ఉంది దీని గురించి నువ్వేమంటావు ఆధారాలున్నాయా సార్ అయితే ఎందుకు మరి ఏంది సార్ ఇంత దారుణానికి ఓడి కట్టారే తనకి మీకు ఇంతకు ముందేదైనా ఏదైనా విరోధం ఉందా తెలీదు సార్ నాకేం తెలియదు సార్ ने ने भी सच बोलेगा तो हम तुम्हें बचा सकते हैं आप कुछ भी पूछिए साहब हम सच बताने वाला नहीं ओ सा నాకు తెలుగు తమిళం కన్నడ మలయాళం అన్నీ తెలుసు సార్ ఈ కేసు రుజువు అయితే పద్నాలుగేళ్ళు శిక్ష పడుతుంది నీకు ఓకేనా పద్నాలుగేళ్ళ ఇలాంటి కేసు పూర్తనికే పద్నాలుగేళ్ళు అవుతుంది సార్ పనిలో ఉన్నారు ఇస్తాను అండి ఈ కేసు నుంచి నువ్వు బయటపడతాను అనుకుంటున్నావా ఇంతకు ముందు ఇలాంటి బోర్డు కేసుల్లో పాటలు పాడుకుంటూ వచ్చాను ఈ కేసు అలాంటిదే సార్ స్టూడెంట్స్ బయట గోల సార్ ఆ గోల చేసే స్టూడెంట్స్ మిమ్మల్ని చంపేంత కసితో తెలుసు సార్ ఫేమస్ కదా ఫేమస్ అయిన వాళ్ళు చూడడానికి జనం వస్తారు గోల చేస్తారు చెప్పాలంటే మేం మాత్రమే కాదు ఇప్పుడు మీరు ఫేమస్ అయిపోయారు కదా సార్ ఒక సిగరెట్ ఇవ్వండి సార్ స్టూడెంట్స్ బాగా అగ్రెసివ్ గా ఉన్నారు మీరేం రెస్పాండ్ అవ్వదు సార్ ఓకే సైలెంట్గా ఉండండి అందరూ దయచేసి నేను చెప్పేది వినండి మీరు సహకరిస్తేనే మనం ముందుకి సాగగలం ఆ స్టూడెంట్స్ని మాత్రం లోపలికి వదలండి సరే సార్ పోయి పక్కకు చెప్పండి మీరు మాత్రం రండి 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 మీరు వాళ్ళని అరెస్ట్ చేసి నలభై గంటల గంటలైంది ఇంకా మమ్మల్ని అందరినీ సైలెంట్ గా ఉండమంటే యూఆర్ నాట్ రెడీ టు బై దాట్ నేను చెప్పదలుచుకున్నా మీరేం చెప్పక్కర్లేదు సార్ ఈ గేట్ దాటి బయటికి వెళ్ళాలంటే వారు సెవలుగానే వెళ్ళాలి సి మీరందరూ స్టూడెంట్స్ సిచువేషన్ సీరియస్నెస్ ని అర్థం చేసుకోండి ఆధారాలను సబ్మిట్ చేయకపోతే ఈ కేసే కాదు ఏ కేసు కోర్టులో నిలబడదు ఓ అదా విషయం మరైతే మీకు ఆధారాలే దొరకలేదు కదా ఎంత తీసుకున్నారేంటి ఈ కేసు లేకుండా చేయడానికి ఎంత తీసుకున్నారని అడుగుతున్నాను